Hello guys, welcome back to my channel DilshadDietvlogs. ఈరోజు మన వ్లాగ్ ఏంటి అంటే పీసీఓఎస్లో టెస్టోస్టెరాన్ లెవెల్ హైగా ఉంటుందన్నమాట. అవి తగ్గించుకోవడానికి ఎలాంటి ఆహారాలు ఉన్నాయి ఈరోజు చూద్దాం. జనరల్గా పీసీఓఎస్లో టెస్టోస్టెరాన్ లెవెల్స్ అనేది ఎందుకు హైగా ఉంటాయంటే మన బాడీలో ఉండే ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల అయినా అయ్యి ఉండొచ్చు, లేదంటే ఏదైనా ఇన్ఫ్లమేషన్ వల్ల కానీ అయ్యి ఉండొచ్చు అనమాట. కొన్ని ఫుడ్స్ ఉన్నాయి, ఆ ఫుడ్స్ తీసుకోవడం వల్ల టెస్టోస్టెరాన్ లెవెల్స్ అనేవి తగ్గుతాయి అనమాట. ఆ ఫుడ్స్ ఏంటో చూద్దాం. ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు. అవిసె గింజల్లో ఏముంటాయి అని అంటే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ప్లస్ వచ్చేసి ఈ హెల్దీ ఫ్యాట్స్ కాబట్టి దీంట్లో ఇవి తీసుకోవడం వల్ల ఏంటి అంటే టెస్టోస్టెరాన్ లెవెల్స్ అనేవి చాలా వరకు తగ్గుతుందనమాట. ఆరెంజెస్ ఎందుకు తీసుకోమంటున్నామనంటే ఫైబర్ కంటెంట్ ఉంటుంది. ఈ ఫైబర్ కంటెంట్ ఉండడం వల్ల ఏంటి అంటే మనకి ఈ టెస్టోస్టెరాన్ లెవెల్స్ అనేది చాలా వరకు తగ్గిస్తాయి. ఓట్స్ జనరల్గా మనం డైలీ యూజ్ చేసే ఓట్స్ యాజ్ ఇది అందరికీ తెలిసే ఉంటుంది. ఓట్స్లో ఏముంటుందంటే ఫైబర్ ఉంటుంది, జింక్ ఉంటుంది. కాబట్టి ఈ రెండు తీసుకోవడం వల్ల ఏంటంటే టెస్టోస్టెరాన్ లెవెల్స్ అనేవి చాలా వరకు తగ్గుతాయి. వాల్నట్స్ ఎందుకు తీసుకోమంటున్నామంటే ఇందాక మనం చెప్పుకున్నాం కదా ఇన్సులిన్ రెసిస్టెన్స్ అని చెప్పేసి, ఆ ఏదైతే ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుందో అది తగ్గించడానికి ఈ వాల్నట్స్ని తీసుకోమని చెప్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి సోయా. సోయాలో ఏముంటాయంటే ఐసోఫ్లేవన్స్ ఉంటాయి కాబట్టి ఈ దీంట్లో ఏంటంటే ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది. ఈ రెండు ఉండడం వల్ల ఏంటి అంటే ఈ టెస్టోస్టెరాన్ లెవెల్స్ ఏవైతే ఉంటాయో అవి చాలా వరకు తగ్గిస్తాయి. Thank you for watching. Please do like, share and subscribe to my channel.